Vaginoplasty అంటే plastic surgery of the vagina, loose అయిన యోని ద్వారాన్ని టైట్ చేయడం అని ముందు ముందు వీడియోలో మీకు చెప్పాను. అలాంటి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకునే ముందు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు నా ఫాలోవర్స్ అందరికీ ఇప్పుడు చెప్పబోతున్నాను. నేను పెల్విక్ ఎగ్జామినేషన్లో చూసేది ఏంటంటే, నార్మల్గా వజైనా టూ ఫింగర్స్ పడుతుంది. అలాంటిది లూజ్నెస్ అనేది ఫింగర్స్ ద్వారానే చెప్తాను, త్రీ ఫింగర్స్ లూజా, ఫోర్ ఫింగర్స్ లూజా అని. కానీ రీసెంట్గా ఒక కేసులో అయితే ఆల్మోస్ట్ నా పిడికిలంతా వెళ్ళంత లూజ్గా ఉంది. ఆవిడ అడిగితే ఏంటమ్మా అంటే ఏం చెప్పలేకపోతున్నాను నేను. తీరా చూస్తే విరోచనం పేగు కూడా కట్ అయి ఉంది వజైనాతో పాటు. అది ఆవిడకి కూడా తెలియ తెలియలేదు ఇది ఇది నాకు చెప్పాలని కూడా. సో అప్పుడు ఆవిడకి వజైనా ప్లాస్టీతో పాటు విరోచనం పేగు కూడా టైట్ చేశాను. ఎందుకంటే ఆవిడ గుడ్డలు పెట్టుకునేదంట పే మోషన్ బయటకు వచ్చినప్పుడల్లా. సో ఇప్పుడు ఆవిడకి రిపేర్ చేశాక గుడ్డలు పెట్టుకునే అవసరమే లేదు, సంతోషంగా ఉంది. ఇకపోతే మత్తు ఇస్తారా అని చాలామంది అడుగుతారు. మత్తు జనరల్ అనస్థీషియాలో పూర్తి మత్తు ఇచ్చే చేస్తాం, గ్యాస్ మత్తు అన్నమాట మీ భాషలో. అండ్ టైం ఎంత పడుతుందంటారా? మేబీ నలభై ఐదు నిమిషాల నుంచి కొన్ని కేసులు అయితే వన్ అవర్ వరకు అంతే. హాస్పిటల్ స్టే ఎంతగా ఎంతసేపు ఉండాలి, ఎంతకాలం ఉండాలి అని డౌట్ ఉంటే అది ట్వెల్వ్ టు ఎయిటీన్ అవర్స్ నార్మల్గా. కానీ ఇలాంటి డిఫికల్ట్ కేసెస్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచుతాను అబ్జర్వేషన్ కోసం. And last but not the least, operation అయిన తర్వాత నెల రోజుల వరకు భార్య భర్త కలవకూడదు, అది చాలా ముఖ్యం. ఏమన్నా డౌట్స్ ఉంటే ఈ వ్యాంజ్లో ఉందిగా. Thank you.